బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు బాపూజీ శివుడు తన బ్రహ్మాండాన్ని ఇముడ్చుకోవటాన్ని వినాశనం అనే మాటను ఉపయోగిస్తూ ఉంటారు. దీన్ని పరివర్తన అని అనొచ్చు. దాని గురించిన వివరణము బాపూజీ చెప్తూ ఉన్నారు. బాపూజీ ఎప్పుడైతే శివుడు తన లోపలికి మరి బ్రహ్మాండాన్ని కాల అగ్నితోటి ఇముడ్చుకోవటం జరిగినప్పుడు మరి దాన్ని అందరూ కూడా ప్రళయము అని అంటూ ఉంటారు. కొందరు పరివర్తన అనే శబ్దాన్ని అంటూ ఉన్నారు. మరైతే కొందరైతే వినాశనము అని అంటున్నారు. ఇలా పూర్తి బ్రహ్మాండాన్ని ఆ సమయంలో మరి వైండప్ అయినప్పుడు ఆత్మలందరూ కూడా ఏమైపోతారు? వారికి దుఃఖం అనుభూతి అవుతూ ఉంటుందా? ఈ విధంగా ఆత్మలు ఎవరైతే ఉన్నారో కాల అగ్నిలో మొత్తం కూడా దగ్ధమైపోతారా? బ్రహ్మాండం మొత్తం తన లోపలికి ఇముడ్చుకుంటారు, బ్లాక్ హోల్గా అయిపోతారు అని మీరు అంటూ ఉన్నారు. ఈ సూర్యుడిలో కూడా ప్రవేశించి బ్లాక్ హోల్గా అయిపోతూ ఉన్నాడు. బ్లాక్ హోల్ అనగా తన యొక్క గ్రావిటీలోకి ఈ యొక్క బ్రహ్మాండం మొత్తాన్ని లాక్కోవటము. ఆత్మ బ్లాక్ హోల్గా అయిపోతుంది. ఆత్మయే కాదు, పూర్తిగా కాలాగ్నిలో ఆత్మ ఉంటుంది. ఆత్మ కూడా మరి ఎలా ఉంటుందంటే బ్లాక్ హేజ్ హోల్స్ ఏ విధంగా ఉన్నాయో బ్లాక్ హోల్స్ అని అంటూ ఉంటారు. సమయం అనుసారంగా అది కాలం అనుసారంగా అది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా బ్రహ్మకు వంద సంవత్సరాలు పూర్తయితే మొత్తం తన లోపలికి ముడుచుకోవటం, మరి బ్లాక్ డాట్గా అయిపోవటం, బ్లాక్ హోల్గా అయిపోవటం ఇది జరుగుతున్నది. ఇప్పుడు మన గెలాక్సీలో నలభై కోట్ల మిలియన్ల బిలియన్ల బ్రహ్మాండాలు ఉన్నాయి. అంటే ఒక్కొక్క శివుడు తన లోపల కాల అగ్నిని వర్షింపజేసి మొత్తాన్ని తమ లోపలికి ఇముడ్చుకుంటాడు. ఒక శివుడు ఒక బ్రహ్మాండాన్ని, అనంత కోటి బ్రహ్మాండాలను మహాకాల అగ్నిని తయారు చేసి మహాశివుడు మొత్తాన్ని ఇముడ్చుకుంటాడు. యూనివర్సుల్లో ఉన్నటువంటి పరం మహాశివుడు గెలాక్సీలు మొత్తాన్ని కూడా తన లోపలికి ఇముడ్చుకుంటారు. ఇలాగా దీన్నే తన లోపలికి ముడుచుకోవటం, తినేయటం అంటారు. మహాకాలాగ్ని లోపల గ్రావిటీ పవర్ ఉంటుంది, లాక్కోవటమే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ సైన్స్ వాళ్ళు దీన్ని బంబోర్కో అగ్నిలగే అంటూ ఉంటారు. ఏ విధంగా సముద్రంలో కూడా అగ్ని పుడుతుంది, దావాగ్ని బడదాగ్ని అంటూ ఉంటారు. మరి సైలెన్స్లో ఇది జరిగిపోతుంది. ఆకాశంలో కూడా ఇది జరుగుతూ ఉంటుంది. ఒక్కోసారి సూర్యుడు బ్లాక్ హోల్గా అయిపోవటము, జ్ఞాన సూర్యుడు కాదు కదా, సూర్యుడిలోకి ప్రవేశించి శివుడు పూర్తిగా మొత్తాన్ని కాలాగ్నిలాగా వర్షింపజేసి ఈ యొక్క బ్రహ్మాండం మొత్తాన్ని అనగా పద్నాలుగు భువన భాండాలను ఏదైతే సృష్టి రచన చేశారో అన్నిటినీ కూడా ఇముడ్చుకుంటున్నారు. ఇప్పుడైతే సృష్టి రచన మరి బ్రహ్మకు రెండో పరార్థం జరుగుతుంది. ఎప్పుడైతే బ్రహ్మకు వంద సంవత్సరాలు అయిపోతుందో అప్పుడు ఇముడ్చుకుంటారు అని అంటూ ఉంటారు. శివుడు ఇముడ్చుకొని మళ్ళా రెండోసారి సృష్టి రచన అనేది చేస్తూ ఉంటారు. శివుడు జీవుడు అయిపోతే ఆయనకి శక్తి ఉండదు. శక్తి లేని కారణం వల్ల బ్రహ్మాండాన్ని మొత్తాన్ని కూడా నడిపించలేడు. శివుడు జీవుడు అవ్వటము అంటే పవర్ లాస్ అవ్వటము. మరలా తన లోపలికి ఇముడ్చుకుంటే బ్లాక్ ఎనర్జీ మొత్తం లోపలికి వెళుతుంది. దీన్ని అంతా క్లీన్ చేసుకొని మళ్ళా సర్జన చేయను వచ్చు. ఇంకొక శివుడు బ్రహ్మాండాన్ని రచన చేయవచ్చు. ఆకాశం లోపల ఇవంతా బ్లాక్ హోల్గా కనిపిస్తుంది. సూర్యుడు నలువైపులా కూడా తిరుగుతూ ఉంటాడు. గెలాక్సీలో సూర్యుడు కూడా ఎలా అవుతుంది అంటే రెండు వందల యాభై కిలోమీటర్లు సెకండ్లో తిరుగుతూ ఉంటుంది. గెలాక్సీ లోపల పూర్తిగా ఇరవై ఐదు లక్షల కిలోమీటర్ల పవర్ అనేది తిరుగుతూ ఉంటుంది. పూర్తిగా యూనివర్స్, గ్రేట్ యూనివర్స్ అనేవి లోపల ఈ యూనివర్స్ అన్ని తిరుగుతూ ఉంటాయి. ఇది చాలా గుహ్యమైన విషయాలు, చాలా లోతైన విషయాలు. బుద్ధి తీక్షణంగా ఉంటూ పవర్ఫుల్గా ఉంటేనే ఇవి అర్థమవుతాయి. సాధారణమైన బుద్ధి ఉన్నటువంటి వాళ్ళు ఇది అర్థం చేసుకోలేరు. అందుకనే గీతలో కూడా నాకు అన్నీ తెలుసు, నేను ఎవరో ఎలా ఉంటానో ఏమిటో నీకు మాత్రం తెలియదు అని అర్జునుడు చెప్పారు. నన్ను ఎవరు సామాన్యులు గుర్తించలేరు, తెలుసుకోలేరు అని కూడా అన్నారు. కృష్ణుడు ఆత్మ అయితే మరి అందరూ గ్రహిస్తారు కదా, ద్వాపరయుగంలో కృష్ణుని ఎవరు గుర్తించరు, మరి ఆయనే బ్రహ్మలాగా అయ్యాడు అంటారు. రామ్వాలి ఆత్మ శంకరుడు పాత్ర ప్లే చేస్తూ ఉన్నారు. అయితే బాపూజీ మరి శివుడు ఆకారి బాపు మరి వాణ్ణి నడిపిస్తూ ఉన్నారు కదా, మరి శివు శివ్ అంటూ కృష్ణవాలి ఆత్మ, నేను శివుడు ఆత్మ కంబైన్డ్గా ఉంటూ ఉన్నాను, బాప్ దాదా పాత్ర నడుస్తుంది అంటున్నారు. ఇదేంటి? ఇవి రేసెస్ వేసి చెప్తున్నారు అంటున్నారు బాపూజీ. ఆల్మైటీ అథారిటీ యొక్క రేసెస్ వేసి బేహద్ బాపు మరి ఇవన్నీ చెప్పిస్తూ ఉన్నారు. బాపూజీ బ్రహ్మాండం యొక్క శివుడు ఆకారి రూపంలో అక్కడికి వెళ్ళి వాణి నడిపిస్తూ ఉన్నాడు అని అంటూ ఉన్నారు. ఇది అందరికీ తెలియదు, బ్రహ్మాండం యొక్క ఆకారి రూపంలో మరి ఎలా చెప్పబడుతుంది అని. ఇప్పుడు అందరూ మనుషులు అయిపోయారు. ఈ బ్రహ్మాండంలో ఆకారి రూపంలో మరి ఉన్న అనేక శక్తులు కూడా ఉన్నాయి. వాళ్ళు మనుషులైపోయారు. బ్రహ్మ విష్ణువులు ముగ్గురు, శంకరుడు లో కూడా ఆకారి రూపంలో శివుడు ఉన్నాడు. అంటే నిరాకారి రూపంలో శివుడు ఉంటే ఆకారి రూపంలో త్రిదేవులు ఉన్నారు. అయితే ముగ్గురులో కూడా పవర్ అనేది లేనే లేదు. అందుకనే పూర్తిగా ఇప్పుడు బ్రహ్మాండం నడిచే శక్తి అనేది లేనే లేదు. అవన్నీ కూడా మరి జ్ఞానము అనగానే మీరేదేదో ఇట్లా మనం చెప్తున్నా కూడా శాస్త్రాల జ్ఞానం అన్నా పుక్కిటి పురాణాలు అనేస్తూ ఉంటారు, ఈ కహానీలు అని అంటూ ఉంటారు. సత్యం ఎవరు తెలుసుకోవటం లేదు. ఎవరైతే మంచి ఆత్మలు ఉన్నారో చిత్రాలను తయారు చేయించారు ఆ రోజుల్లో. సత్యత్రేత ద్వాపర కలియుగాలు యాభై వేల సంవత్సరాలని, సత్యయుగం పన్నెండు వందల యాభై సంవత్సరాలు అని అని అంటారు. కానీ సత్యయుగం ఎంత వయసు ఉన్నదో అదంతా కూడా శాస్త్రాల్లో ఉన్నది. సత్యయుగం పదిహేడు లక్షల సంవత్సరాలు మరి ఉన్నది కదా. పృథ్వీ రాజు అనేటువంటి ఆయన సత్యయుగంలో కూడా పృథ్వీ మొత్తాన్ని రాజు రాజపాలన చేశాడు. నలభై వేల సంవత్సరాలు రాజ్యం చేశాడు. ఇది కరెక్టే, శాస్త్రాల్లో ఉన్నమాట, శాస్త్రాలు కరెక్టే. రాముడు ఒక్కడే ఉంటాడు, అంతేగాని పన్నెండు మంది రాముళ్ళు ఏముండరు. త్రేతాయుగం అంతిమంలో పన్నెండు వేల సంవత్సరాలు రాముడు రాజ్యం చేశాడు. ఇక్కడ కృష్ణుడు త్రేతాయుగం ఎండింగ్లో ద్వాపర యుగంలో మరి కృష్ణుడు వచ్చాడు. మరి ఏ యుగం, నాలుగు యుగాలు, ఒక్కొక్క యుగం పన్నెండు వందల యాభై సంవత్సరాలు అని చెప్పటము అనేది రాంగ్. కృష్ణుడు ఎనిమిది మంది కృష్ణులు ఉంటారు ఇలాగా చెప్పడం కూడా రాదు. ఒకటే కృష్ణుడు, ఒకటే రాధ ఉంటూ ఉంటారు. వాళ్ళే లక్ష్మీనారాయణులు అవుతారు. నారాయణ యొక్క రహస్యము ఈ యొక్క భూమి మీద అందరికీ తెలియంది కాదు. కానీ స్వర్గంలో ఉండేదంటే ఈ భూమి మీద స్వర్గం అనేది ఉండదు. స్వర్గం అనేది మూడో లోకంలో ఉంటుంది. దేవతల యొక్క శరీరము మూడు తత్వాలతో ఉంటుంది. పంచతత్వాల శరీరంలో దేవతలు ఈ భూమి మీద ఉండటం అనేది అసంభవము. ఇంక పోతే ఇవన్నీ కూడా గుప్తమైనటువంటి విషయాలు. మీరందరూ ఆత్మస్వరూపంలో మేల్కుంటే మీకు అర్థమవుతాయి. బేహద్ బాపు దగ్గర బేహద్ జ్ఞానం ఉన్నది. చాలా వీడియోలు బాపూజీ చెప్తూ ఉన్నారు. బేహద్ బాపు గుప్తము, గుప్త వేషంలో వచ్చి బాపు మనకి జ్ఞానం చెప్తున్నాడు. బాప్ గుప్తు, బాపు పురుషార్థు గుప్తు, మాన్ మర్తబా గుప్తు అని ఉన్నది. అహ్మదాబాదు సర్వ సెంటర్స్కి బీజరూపీ సెంటరు అని చెప్పడం కూడా జరిగింది. మరి అలౌకికమైన జన్మ అహ్మదాబాద్లోనే జరిగింది. సర్వ సెంటర్కి బీజరూపీ ఆత్మ బేహద్ బాప్. బీజము అంటే బేహద్ బాప్, బీజంతో కనెక్షనే అసలైన యోగము అని అన్నారు. బేహద్ డ్రామాలో హద్దులు డ్రామాలు చాలా తయారైనవి. బేహద్దు విశ్వము అనేది హద్దు అనేది ఏముండదు. విశ్వము అంటే హద్దు లేని ప్రపంచము, బేహద్దు ప్రపంచము. బేహద్దు అంటేనే అన్లిమిటెడ్, దానికి అనంత్ అని అర్థము. బేహద్దు విశ్వము, బేహద్దు డ్రామా, బేహద్దు పిల్లలు, బేహద్దు బాపు. మురళీ పాయింట్ కూడా ఉంది, బేహద్దు బాపు కూర్చొని బేహద్దు పిల్లలకి బేహద్దు విషయాలు చెప్తాడు అని. మరి ఎక్కడ ఉన్నారు బేహద్దు బాపు, ఎక్కడ బేహద్దు విషయాలు చెప్పబడుతూ ఉంది అని కూడా అర్థం చేసుకోవాలి. బేహద్దు విశ్వము, బేహద్దు డ్రామా, బేహద్దు అని అంటే పరివర్తన చెయ్యాలి. ఎవరైతే మరి పరివర్తన చేయగలరో వినాశనం కాకుండా, అది కూడా మురళిలో ఉంది. వినాశనము అంటున్నారు, వినాశనం వినాశనం అనే వాళ్ళే వినాశనం అయిపోతారు అని పరివర్తన అనేది ఉపయోగించండి. ఎనభై ఐదు సంవత్సరాల నుండి వినాశనం గురించే చెప్తూ ఉన్నారు బ్రహ్మ కుమారీసు. మరి అయిందా వినాశనము అంటే సమయము అనుసారంగా వాళ్ళ యొక్క ఆబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో బీకే పీబీకే వారి ద్వారానే ప్రశ్నలు అనేకం వస్తున్నాయి. కానీ వాళ్ళ దగ్గర జవాబులు లేనే లేవు. మనమైతే ఏదైతే చెప్తున్నామో త్రిమూర్తి చిత్రం చూపిస్తూ బ్రహ్మ ఉన్నారు అని అంటున్నారు. అప్పుడు అడుగుతూ ఉంటారు, బ్రహ్మ ఉన్నాడు అంటే మరి శంకరుడేడి, విష్ణువేడి అని అడిగినప్పుడు దాదీలు అడగటం, సోదరి సోదరులను అడగటం అనేది ఇక్కడ ఏమీ ఉండదు. ఎవరు సమాధానం చెప్పేవాళ్ళు కాదు బీకేలో. మరి బ్రహ్మ మరియు శంకరుడు ముగ్గురు మూర్తులు ఉండాలి కదా అని నేను అడిగినప్పుడు కూడా బ్రహ్మే విష్ణువు అయిపోతారు అని అంటూ ఉంటారు. ఇది అంతా కూడా బుద్ధిని తప్పుదోవ పట్టించటానికి. అందుకనే అక్కడికి వెళ్ళిన వాళ్ళు భ్రమిస్తూ ఉంటారు. బ్రహ్మ విష్ణు ఎలా అవుతాడు? త్రిమూర్తులు మూడు మూర్తులను అక్కడ వేరువేరుగా పెట్టారు కదా. త్రిమూర్తి అంటే విష్ణువు శంకరుడు కూడా ఉండాలి కదా అని అంటూ ఉండేవాళ్ళు. మీరు కృష్ణవాలి ఆత్మ, రాముడు ఆత్మ అని చెప్తూ ఉన్నారు. అసలు బ్రహ్మ ఎవరు ఇంతకు? మరి ఆత్మ శంకర పార్టీలో మరి మూడు మూర్తుల గురించి కూడా ఒక చిత్రం తయారు చేశారు. త్రిమూర్తి రహస్యము అర్థం కావాలి. త్రిమూర్తుల గురించి నేను చెప్తున్నాను. ఈ బ్రహ్మాండంలో త్రిమూర్తులు ఉన్నారు. అనంత అనంత బ్రహ్మ విష్ణు శంకర్లు ఉన్నారు. మల్టీవర్స్లో అయితే అనంత అనంత విశ్వాలు ఉన్నాయి. మరి Brahma Vishnu worth not a penny అని మురళీ పాయింట్ ఉంది. అంటే వాళ్ళు పై పైసాకి పనికిరారు. అంటే ఏదైతే ఫోటోలు పెట్టుకున్నారో వాళ్ళు కాదు అని అర్థము. ఇంతకు వాణీలను ఇవన్నీ కూడా కట్ చేశారు. మరి శంకర్ పార్టీ వాళ్ళన్నీ కూడా తీశారు. అరవై తొమ్మిది దగ్గర నుంచి ఏవైతే మురళీలు నడుస్తూ ఉన్నాయో అవన్నీ కట్ అయిపోయినాయి. వాణీలు కట్ చేయటం ద్వారా మరి మాకు అందాల్సిన రహస్యాలు అందటం లేదు అని అంటూ ఉండేవాళ్ళు. బీకాలోను కౌరవులు అంటూ బీబీకేలని యాదవులు, శంకర్ పార్టీ వాళ్ళని యాదవులు అని చెప్తూ ఉండేవాళ్ళు. మరి పాండవులు గుప్తము, జ్ఞానము గుప్తము, యాదవులు కౌరవులు ప్రత్యక్షంగా ఉన్నారు అంటే మరి బాపు గురించి బేహద్ జ్ఞానం చెప్పేటువంటి ఆ తండ్రి గుప్తంగానే ఉన్నాడు. ఇప్పుడు కూడా పిల్లలు గుప్తంగానే ఉన్నారు. యాదవులు కౌరవులు ప్రత్యక్షమయ్యారు. వీళ్ళంతా బ్రాహ్మణ ప్రపంచంలోనే ఉన్నారే తప్ప బయట ప్రపంచంలో కానే కాదు. కృష్ణుడు ద్వారా మురళి నడిపించటం జరిగింది. బేహద్దు పిల్లలకి వాణి ద్వారా కూడా మెసేజ్ ఇవ్వటానికే. కాబట్టి అందుకనే సీక్రెట్గా జ్ఞానం వినండి. జ్ఞానం వినటంతో మీకు అన్నీ అర్థమైపోతూ ఉంటాయి. ఎవరు తయారు చేశారు, సృష్టి ఏంటి అని. చిత్రాలన్నీ తయారు చేసినవి కూడా కొన్ని రాంగ్ అయిపోయినాయి. ఈ త్రిమూర్తి చిత్రం రాంగు, త్రిలోకాల చిత్రం రాంగు. ఇంతకు రాంగ్ అంటున్నారు, రైట్ ఏంటి అని అడిగితే మరి ఎవరు చెప్పలేరు. రియల్ డ్రామా యొక్క జ్ఞానము అర్థం చేసుకోవటానికే బాపూజీ, మరి అర్థం చేయించటానికి బాపూజీ నిమిత్తమై ఉన్నారు. అర్థం చేసుకుంటున్నారు బేహద్దు పిల్లలు. అచ్చా, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. పరం శాంతి సోచో బోలో పరం శాంతి మిలేగి. బాపూజీ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే రోజు బాపూజీ అప్లోడ్ చేసేటువంటి అద్భుతమైన జ్ఞానంను మరి మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.